హాయ్ అండి, నమస్తే అందరికీ. Arabic తెలుసుకుందాం తెలుగులో ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో నేనైతే మూ లాజిమ్, మూ లాజిమ్ అంటే అంతగా అవసరం లేదు ఈ పదాన్ని తీసుకొని ఒక 15 వాక్యాలైతే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అంటే మన రోజువారీ జీవితంలో మనం మాట్లాడే మాటలని Arabicలో ఎలా చెప్పాలి అనేది నేను ఈ వీడియోలోనైతే చెప్పాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి తప్పకుండా ఇలాంటి Arabic పదాలతో కూడిన వీడియోస్ని షేర్ చేయండి. కొంతలో కొంత మనం వాళ్ళకి లాంగ్వేజ్లో హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఏముందో చూద్దాం. అరబీ భాషలో అంతగా అవసరం లేదు అని చెప్పడానికి మూ లాజిమ్, మూ లాజిమ్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. దీన్నే ఇంగ్లీష్లో not must లేదా not necessary అని చెప్తారు. Not must లేదా not necessary అంటే అంతగా అవసరం లేదు అని తెలుగులో, అదే Arabicలో మూ లాజిమ్ అని చెప్తారు. ఇప్పుడు ఈ మూ లాజిమ్ అనే పదాన్ని ఉపయోగించి నేను ఒక 15 వాక్యాలు అయితే మీకు చెప్తాను. అందులో చాలా పదాలు అయితే ఇంక్లూడ్ అవుతాయి. కొన్ని పదాలు కలిపితేనే ఒక వాక్యం అనేది తయారవుతుంది. అలాంటి పదాలతో కూడిన వాక్యాలని మన రోజువారీ జీవితంలో ఉపయోగపడే వాక్యాలు, మాటలని నేనైతే ఒక 15 సెంటెన్సెస్ని మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తాను. నువ్వు ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు. దీన్ని Arabicలోకి ఎలా చెప్పాలి? నువ్వు ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు అని ఎలా చెప్పాలంటే మూ లాజిమ్ తరోహ్ అల్హేన్, మూ లాజిమ్ తరోహ్ అల్హేన్ అని చెప్తారు. ఇక్కడ మూ లాజిమ్ అంటే అంతగా అవసరం లేదు అని అర్థం. తరోహ్ అంటే నువ్వు వెళ్ళడం లేదా నువ్వు వెళ్ళాల్సిన అనే అర్థమైతే వస్తుంది. తరోహ్ అంటే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళడం, నువ్వు వెళ్ళాల్సిన ఇలాంటి అర్థాలు వస్తాయి. అలాగే అల్హేన్ అంటే ఇప్పుడు లేదా ఇప్పుడే అనే అర్థం వస్తుంది. మూ లాజిమ్ తరోహ్ అల్హేన్ అంటే నువ్వు ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు అని అర్థం. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు లేదా భయపడాల్సిన అవసరం లేదు. ఈ వాక్యాన్ని Arabicలో ఎలా చెప్పాలంటే మూ లాజిమ్ తకాఫ్, మూ లాజిమ్ తకాఫ్ అని చెప్తారు. మనం చిన్న చిన్న విషయాలకే చాలా భయపడిపోతూ ఉంటాము. అంటే మనకి తెలియదు కాబట్టి ఎవరికైనా భయం అనేది సహజం. ఆటోమేటిక్గా చిన్న చిన్న విషయాలకే మనమైతే భయపడిపోతూ ఉంటాము. అలాంటి సందర్భంలో భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పాలంటే మూలాజిమ్ తకాఫ్, దీనికి భయపడాల్సిన అవసరం లేదు అనే అర్థం కూడా వస్తుంది. ఇక్కడ కాఫ్ అంటే భయం, తకాఫ్ అంటే భయపడకు, భయపడాల్సిన అవసరం లేదు. భయపడకు అని చెప్పడానికి లాత్ కాఫ్ అని చెప్తారు. లా తకాఫ్, లాత్ కాఫ్ అంటే భయపడకు అనే అర్థం వస్తుంది. లేదా మత్ కాఫ్ అని కూడా చెప్తారు. భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పాలంటే మూలాజిమ్ తకాఫ్. మూలాజిమ్ అంటే అవసరం లేదు అని అర్థం, తకాఫ్ అంటే నువ్వు భయపడడం లేదా నువ్వు భయపడాల్సిన అనే అర్థమైతే వస్తుంది. మూలాజిమ్ తకాఫ్ అని చెప్తారు.
ఎక్కువ తినాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కువ తినాల్సిన అవసరం లేదు. ఈ వాక్యాన్ని Arabic లో ఎలా చెప్పాలంటే మూలాజిం తాకిల్ వాజిద్, మూలాజిం తాకిల్ వాజిద్ అని చెప్తారు. మూలాజిం తాకిల్ వాజిద్. మూలాజిం అంటే అవసరం లేదు, తాకిల్ అంటే నువ్వు తినాల్సిన, నువ్వు తినడం, ఆకిల్ అంటే నేను తింటున్నాను, నేను తినాలి, నేను తినడం అనే అర్థం వస్తుంది. తాకిల్ అంటే ఎదుటి వ్యక్తికి చెప్పేటప్పుడు తా లెటర్ వస్తుంది. తాకిల్, ఇంత ఆకిల్ అని మనం చెప్తాము. అరబీ వాళ్ళు షార్ట్కట్లో తాకిల్ అని చెప్తారు. వాజిద్ అంటే ఎక్కువ అనే అర్థం వస్తుంది. దీన్ని కొన్ని కొన్నిసార్లు వాయిద్ అని కూడా చెప్తారు. వాజిద్, వాయిద్ రెండు కూడా ఎక్కువ అనేదానికి సేమ్ అర్థం వస్తుంది. మూలాజిం తాకిల్ వాజిద్ అంటే నువ్వు ఎక్కువ తినాల్సిన అవసరం లేదు అని అర్థం. నువ్వు అది కొనాల్సిన అవసరం లేదు. దీన్ని Arabic లో ఎలా చెప్పాలి? మనం ఎప్పుడైనా సడన్గా ఏదైనా కొనడానికి వెళ్ళినప్పుడు నువ్వు ఇది కొనాల్సిన అవసరం లేదు అని చెప్పాలంటే Arabic లో మూలాజిం తిష్తిరి హాదా, మూలాజిం తిష్తిరి హాదా అని చెప్తారు. మూలాజిం అంటే అవసరం లేదు అని అర్థం. తిష్తిరి అంటే నువ్వు కొనడం, నువ్వు కొనాల్సిన అనే అర్థం వస్తుంది. హాదా అంటే అది. మూలాజిం తిష్తిరి హాదా అంటే నువ్వు అది కొనాల్సిన అవసరం లేదు అని అర్థం. ఇక్కడ ఇష్తిరి అంటే కొనడం, అన అష్తిరి అంటే నేను కొంటాను అనే అర్థం వస్తుంది. తిష్తిరి అంటే నువ్వు కొను అనే అర్థం వస్తుంది. నిష్తిరి నా లెటర్ వస్తుంది. నిష్తిరి అంటే మేము కొంటాము అనే అర్థం వస్తుంది. మనము అరబీ భాష నేర్చుకునే కొద్దీ చాలా కన్ఫ్యూజింగ్గానైతే ఉంటుంది. నాకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఇష్తిరి అంటే కొనడం, అష్తిరి అంటే నేను కొంటాను, తిష్తిరి అంటే నువ్వు కొను, నిష్తిరి అంటే మేము కొంటాము అని అర్థం. అన్ని పనులు నువ్వే చేయాల్సిన అవసరం లేదు. దీన్ని Arabic లో ఎలా చెప్పాలి? ఒక్కోసారి అన్ని మొత్తం పనులన్నీ మనమే చేస్తూ ఉంటాము. అలాంటి సందర్భంలో అన్ని నువ్వు చేయాల్సిన అవసరం లేదు అని అనాల్సి వచ్చినప్పుడు ఎలా చెప్పాలంటే మూలాజిం తసవ్వి కిల్షే, మూలాజిం తసవ్వి కిల్షే అని చెప్తారు. మూలాజిం అంటే అవసరం లేదు, తసవ్వి అంటే నువ్వు చేయడం, నువ్వు చేయాల్సిన అనే అర్థం వస్తుంది. కిల్షే అంటే అన్ని అని అర్థం. అన్నీ నేనే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పాలంటే మూలాజిం అసవ్వి కిల్షే. నేనే అన్నప్పుడు అసవ్వి అని వస్తుంది, నువ్వు అన్నప్పుడు తసవ్వి అని వస్తుంది. మూలాజిం అసవ్వి కిల్షే అంటే అన్నీ నేనే చేయాల్సిన అవసరం లేదు అనే అర్థం వస్తుంది. అన్నీ నువ్వే చేయాల్సిన అవసరం లేదా అని చెప్పాలంటే మూలాజిం తసవ్వి కిల్షే అని చెప్పాలి. కొత్త కారు కొనాల్సిన అవసరం లేదు. దీన్ని Arabic లోకి ఎలా translation చేసి చెప్పాలంటే మూలాజిం తిష్తిరి సయ్యారా జదీద్, మూలాజిం తిష్తిరి సయ్యారా జదీద్. నువ్వు కొత్త కారు కొనాల్సిన అవసరం లేదు అనే అర్థమైతే వస్తుంది. ఇక్కడ మూలాజిం అంటే అవసరం లేదు అని అర్థం, తిష్తిరి అంటే కొనడం, నువ్వు కొనడం, నువ్వు కొనాల్సిన అనే అర్థం వస్తుంది. సయ్యారా అంటే కారు, జదీద్ అంటే కొత్తది. మూ లాజిం తిష్తిరి సయ్యారా జదీద్ అంటే నువ్వు కొత్త కారు కొనాల్సిన అవసరం లేదు అనే అర్థం వస్తుంది. ఒకవేళ నేను కొత్త కారు కొనాలి అని చెప్పాలంటే అనా అష్తిరి సయ్యారా జదీద్, అనా అష్తిరి సయ్యారా జదీద్ అని చెప్తారు. అంటే నేను కొత్త కారు కొనాలి అని చెప్పడానికి, లేదా నేను కొత్త కారు కొంటాను అని చెప్పడానికి అనా అష్తిరి సయ్యారా జదీద్ అని చెప్తారు. ఒకవేళ కొనాల్సిన అవసరం లేదు అంటే మూలాజిం తిష్తిరి సయ్యారా జదీదా అని చెప్పాలి. నువ్వు ఎక్కువ తినాల్సిన అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. దీన్ని Arabic లో ఎలా చెప్పాలి? మనకి నార్మల్గా ఇలాంటి మాటలు వింటూ ఉంటాము. ఎక్కువ తినకు, ఎక్కువ తినాల్సిన అవసరం లేదు, కొంచెం సరిపోతుంది అని చెప్తా ఉంటాం కదా. దాన్ని Arabic లో ఎలా చెప్పాలంటే మూలాజిం తాకిల్ వాజిద్, మూలాజిం తాకిల్ వాజిద్ షోయ కెఫి, మూలాజిం తాకిల్ వాజిద్ షోయ కెఫి అంటే ఎక్కువగా తినాల్సిన అవసరం లేదు. మూలాజిం అంటే అవసరం లేదు, తాకిల్ అంటే నువ్వు తినడం, నువ్వు తినాల్సిన అనే అర్థం వస్తుంది. వాజిద్ అంటే ఎక్కువ, షోయ అంటే కొంచెం, కెఫి అంటే సరిపోతుంది. మూలాజిం తాకిల్ వాజిద్ షోయ కెఫి అని చెప్పొచ్చు. అలాగే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, అన్నీ బాగుంటాయి, లేదా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, అన్నీ సర్దుకుంటాయి. దీన్ని Arabic లో ఎలా చెప్పాలంటే మూలాజిం తకాఫ్, మూలాజిం తకాఫ్ అంటే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అనే అర్థం వస్తుంది. అలాగే కిల్షే జైన్, కిల్షే జైన్ అంటే అన్నీ బాగుంటాయి అనే అర్థం వస్తుంది. మూలాజిం తకాఫ్ కిల్షే జైన్ అని చెప్పొచ్చు. నువ్వు ఇప్పుడే పడుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని Arabic లో ఎలా చెప్పాలి? మనకు ఒక్కోసారి తొందరగా నిద్ర వచ్చినప్పుడు మేడం వాళ్ళు మనతో చెప్పొచ్చు, లేదా పిల్లలు పడుకునేటప్పుడు మనం పిల్లలతో నువ్వు ఇప్పుడే పడుకోవాల్సిన అవసరం లేదని మనం పిల్లలతో ఎలా చెప్పాలంటే మూలాజిం తనాం అల్హేన్, మూలాజిం తనాం అల్హేన్ అని చెప్పాలి. మూలాజిం అంటే అవసరం లేదు, తనాం అంటే నువ్వు పడుకోవాల్సిన అనే అర్థం వస్తుంది. ఇంతనాం తనాం రెండు కూడా సేమ్ అర్థాలే వస్తాయి. అల్హేన్ అంటే ఇప్పుడు లేదా ఇప్పుడే అనే అర్థం వస్తుంది. మూలాజిం తనాం అల్హేన్ అంటే నువ్వు ఇప్పుడే పడుకోవాల్సిన అవసరం లేదు అనే అర్థం వస్తుంది. నేను రాత్రికి పడుకుంటాను అని చెప్పాలంటే అన బనాం బిల్లేల్, అన బనాం బిల్లేల్ అని చెప్పాలి. బా లెటర్ వస్తుంది అంటే అది ఫ్యూచర్లో జరిగేది, వెంటనే జరిగేది కాదు కాబట్టి అనబనాం బిల్లేల్ అంటే నేను రాత్రికి పడుకుంటాను అని చెప్పడానికి. అలాగే నేను ఇప్పుడే పడుకుంటానంటే అనాం అల్హేన్, అనాం అల్హేన్ అంటే నేను ఇప్పుడే పడుకుంటాను. అనా నామ్ అల్హేన్ లేదా అనాం అల్హేన్ అన్నా కూడా నేను ఇప్పుడే పడుకుంటాను అనే అర్థమైతే వస్తుంది. వెళ్ళి పడుకో ఈ వాక్యాన్ని Arabic లో ఎలా చెప్పాలి? రొహ్నాం, రొహ్నాం అని అబ్బాయిలకు చెప్తారు, రూహినాం అని అమ్మాయిలకు చెప్తారు. వెళ్ళు అని చెప్పడానికి అబ్బాయిలకి రోహ్, మగవాళ్ళకి రోహ్ అని చెప్తారు. అదే అమ్మాయిలకి ఆడవాళ్ళకి రూహి అని చెప్తారు. రోహ్నాం అని అబ్బాయిలకి, అమ్మాయిలకైతే రూహినాం అని అమ్మాయిలకు చెప్తారు వెళ్ళి పడుకో అని చెప్పడానికి. అలాగే ఇప్పుడే పడుకోవాల్సిన అవసరం లేదు, నేను తర్వాత పడుకుంటాను దీన్ని Arabic లో ఎలా చెప్పాలంటే మూ లాజిమ్ అనామ్ అల్హేన్. మూ లాజిమ్ అనామ్ అల్హేన్ అంటే నేను ఇప్పుడే పడుకోవాల్సిన అవసరం లేదు లేదా ఇప్పుడే పడుకోవాల్సిన అవసరం లేదు అనే అర్థం వస్తుంది. బాదేన్ అనామ్, బాదేన్ అనామ్ అంటే నేను తర్వాత పడుకుంటాను అనే అర్థం వస్తుంది. ఇప్పటి వరకు నేను ఈ చెప్పిన ఈ Arabic వాక్యాలు ఏవైతే ఉన్నాయో మీకు మళ్ళీ వరుసగా నేను ఒకసారి రిపీట్ చేస్తాను. మీకు కావాలంటే నోట్బుక్లో రాసుకోండి, లేదంటే వీడియోని మళ్ళీ మళ్ళీ మీరు రిపీట్గా చూసుకోవచ్చు. మీకు ముందు వీడియోలో లాజిమ్ గురించి చెప్పాను. ఈ వీడియోలోనైతే మూ లాజిమ్ అంటే అంతగా అవసరం లేదు, not necessary అనే అర్థం వస్తుంది ఇంగ్లీష్లో. నేనైతే మీకు కొన్ని వాక్యాలు ఎగ్జాంపుల్గా తీసుకొని ఇప్పటి వరకు చెప్పాను. వాటిని మళ్ళీ ఒకసారి రివిజన్లో మీకు చెప్తాను. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి మాత్రం తప్పకుండా Arabic వీడియోస్ని షేర్ చేయండి. కొంతలో కొంత వాళ్ళకి మనం భాషలో సహాయం చేసిన వాళ్ళం అవుతాము. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. మూ లాజిమ్ అంటే అంతగా అవసరం లేదు అని అర్థం. మూ లాజిమ్ తరోహ్ అల్హేన్ అంటే నువ్వు ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు అని అర్థం. మూ లాజిమ్ తకాఫ్ అంటే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని అర్థం. మూ లాజిమ్ తాకిల్ వాజిద్ అంటే నువ్వు ఎక్కువగా తినాల్సిన అవసరం లేదు అని అర్థం. అలాగే మూ లాజిమ్ తిష్తిరి హాదా అంటే నువ్వు అది కొనాల్సిన అవసరం లేదు అని అర్థం. మూ లాజిమ్ తసవ్వి కిల్షై అంటే అన్ని నువ్వే చేయాల్సిన అవసరం లేదు అనే అర్థం వస్తుంది. మూ లాజిమ్ తిష్తిరి సయ్యారా జదీద్ అంటే నువ్వు కొత్త కారు కొనాల్సిన అవసరం లేదు అనే అర్థం వస్తుంది. మూ లాజిమ్ తిష్తిరి సయ్యారా జదీద్. అలాగే మూ లాజిమ్ తాకిల్ వాజిద్ షోయ కెఫీ అంటే నువ్వు ఎక్కువగా తినాల్సిన అవసరం లేదు, కొంచెం చాలు అనే అర్థం వస్తుంది. మూ లాజిమ్ తాకిల్ వాజిద్ షోయ కెఫీ అని చెప్తారు. అన ఇష్తిరి సయ్యారా జదీద్ అంటే నేను కొత్త కారు కొంటాను అనే అర్థం వస్తుంది. మూ లాజిమ్ తకాఫ్ కిల్షై జైన్ అంటే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, అన్నీ బాగుంటాయి లేదా అన్నీ సర్దుకుంటాయి అనే అర్థం వస్తుంది. మూ లాజిమ్ తకాఫ్ కిల్షై జైన్ అని చెప్తారు. మూ లాజిమ్ తనామ్ అల్హేన్ అంటే నువ్వు ఇప్పుడు పడుకోవాల్సిన అవసరం లేదు అనే అర్థం వస్తుంది. అన బనాం బిల్లేల్ అంటే నేను రాత్రికి పడుకుంటాను అనే అర్థం వస్తుంది. అలాగే అనా లేదా అనామ్ అల్హేన్ అంటే నేను ఎప్పుడు పడుకుంటాను అనే అర్థం వస్తుంది. రోహనామ్ అని మగవాళ్ళకి, రూహినామ్ అని ఆడవాళ్ళకి చెప్తారు వెళ్ళి పడుకో అనడానికి. మూ లాజిమ్ అనామ్ అల్హేన్ అంటే నేను ఇప్పుడు పడుకోవాల్సిన అవసరం లేదు అనే అర్థం వస్తుంది. బాదేన్ అనామ్ అంటే తర్వాత నేను పడుకుంటాను అని అర్థం. మూ లాజిమ్ అనామ్ అల్హేన్ బాదేన్ అనామ్ అంటే నేను ఇప్పుడే పడుకోవాల్సిన అవసరం లేదు, తర్వాత పడుకుంటాను అని అర్థం. వీడియో చివరికైతే వచ్చేసామండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోస్ని షేర్ చేయండి. మరికొన్ని కొత్త పదాలతో, మరికొన్ని కొత్త వాక్యాలతో మళ్ళీ కలుద్దాం.